కుప్పం పట్టణంలో వెలసిన శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానంలో టీడీపీ నేతలు ప్రచార పత్రికకు పూజలు నిర్వహించి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మరియు కుప్పం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మునిరత్నం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి ప్రచార పత్రికకు అందజేసి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని కోరారు. కుప్పం అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని ప్రజలకు వివరించారు. రాబోయే ఎన్నికల్లో కుప్పంలో చంద్రబాబుకు 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పిలుపునిచ్చారు.
అది పట్టుకోండి.
నాయకత్వం, యువనేత నారా లోకేష్ గారి నాయకత్వం,
తెలుగుదేశం జనసేన కార్యకర్తల ఐక్యత, తెలుగుదేశం జనసేన కార్యకర్తల ఐక్యత, తెలుగుదేశం జనసేన కార్యకర్తల ఐక్యత.
తిరుపతి ప్రసన్న గంగమ్మ తల్లి దేవాలయంలో తెలుగుదేశం పార్టీ తరఫున పూజా కార్యక్రమాలు నిర్వహించి చంద్రబాబు నాయుడు గారికి 1,00,000 ఓట్ల మెజార్టీ సాధించడానికి ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. శంఖారావం అనే పేరుతోటి ఈ ప్రచార కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. రాబోయేటటువంటి 10 రోజుల్లో నియోజకవర్గం మొత్తం బూత్ పరిధిలో ప్రతి ఇంటికి తెలుగుదేశం పార్టీ నాయకులు వెళ్ళి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలను వివరించడం, అలాగే కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించటం, ఇవన్నీ చేయటం జరుగుతుంది. సో రాష్ట్రం మొత్తం కూడా మొన్న అందరూ చూడటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉమ్మడి సభ నిర్వహిస్తే ఎంత అద్భుతమైన స్పందన అనేది వచ్చిందో. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఈ ఎన్నికలు ఎంత చారిత్రాత్మకమైన అవసరం అనేది కూడా చెప్పడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేనకు సంబంధించి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకు కూడా దిశానిర్దేశం అనేది చేయటం జరిగింది. వ్యూహం నాకు వదిలేయండి, మీరు పని చేయండి, నన్ను నమ్మి పని చేయండి అని చెప్పనేసి వాళ్ళ కార్యకర్తలకు కూడా పిలుపునివ్వటం జరిగింది. ప్రతి చోట టీడీపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి సోదర భావంతో పనిచేసేటటువంటి వాతావరణం మరింత మెరుగుపడింది. మొన్న సభ ద్వారా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి నిర్వహించిన ఆ సభతో అందరిలో ఒక నూతన ఉత్తేజం అనేది వచ్చింది. తెలుగుదేశం పార్టీ విజయాన్ని, అలాగే జనసేన పార్టీ విజయం రెండూ కలిపి పొత్తుతో వెళ్తున్న ఈ విజయాన్ని ఎవరూ ఆపలేరు. అగ్నికి వాయువు తోడైనట్టు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు తోడవటం, అవతల పార్టీ భస్మి అయిపోయేటట్టు, అంటే బూడిద అయిపోయేటట్టు ఉండేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు ఈ విధంగా అభివృద్ధి చెందారన్న కుప్పానికి ఇంత గుర్తింపు రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో వచ్చిందంటే కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. కుప్పం అని మీరు ఎక్కడికి పోయి చెప్పినా రాష్ట్రంలో మీకు ఒక తెలియని ఒక గౌరవం లభిస్తుందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇక్కడ విద్య పరంగా, వైద్యం పరంగా, రైతుల పరంగా, పాడి పంటల పరంగా ప్రతి ఒక్క అంశంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మీ జీవితాలను గత 35 సంవత్సరాలుగా ఏ విధంగా మార్చారో కళ్ళ ముందు సజీవ సాక్ష్యాలు ఉన్నాయి. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకాలు ఏ విధంగా జరుగుతున్నాయో ఈ కుప్పం నియోజకవర్గంలో, ఇక్కడ కుప్పం సంపదను ఏ విధంగా దోచుకుంటున్నారో, కుప్పంలో ఎటువంటి ఒక కల్చర్ని అంటే గంజాయి ఇట్లాంటి విపరీతమైన కల్చర్ని ఏ విధంగా పాడు చేస్తూ మన బిడ్డల భవిష్యత్తు ఏ విధంగా నాశనం చేసేటటువంటి వాతావరణం కానీ, అలాగే ఎంతో గొప్ప ద్రవిడ యూనివర్సిటీని ఈరోజు ఏ స్థాయికి తీసుకొచ్చారో, జీతాలు ఇవ్వకుండా అక్కడ పిల్లలకి ఎగ్జామ్స్ కూడా జరిగేటటువంటి పరిస్థితులు లేకుండా ఉండే విధంగా పోస్ట్ పోన్ చేసుకుంటూ హాస్టల్లో ఉండే పిల్లలకి భోజనాలు లేకుండా, అంటే ఒకటి కాదు, ఈ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేసే దుర్మార్గాలు, అరాచకాలు ఒక పక్క అయితే ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో కూడా అదేవిధంగా జరుగుతున్నాయి. వాటన్నిటి మీద కూడా మీరు అందరూ ఆలోచించి 1,00,000 ఓట్ల మెజారిటీ చంద్రబాబు నాయుడు గారికి వచ్చేదానికి ప్రజలందరూ సహకరించాలని కోరుతా ఉన్నాం. అలాగే మేము మళ్ళీ పిలుపునిస్తున్నాం, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి మీద ఎవ్వరూ గెలవలేరు, అది అందరికీ తెలిసిన వాస్తవం. కాబట్టి ఓడిపోయే అభ్యర్థులకు ఓటు వేసి మీ ఓటును వృధా చేసుకోవద్దు. గెలిచి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఈ రాష్ట్ర దిశ దశను మార్చేటటువంటి వ్యక్తికి మీరు ఓటు వేయాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా ఈ కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. డోర్ టు డోర్ మీ అందరి దగ్గరికి మా నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చి విజ్ఞప్తి చేస్తారు. సహకరించవలసిందిగా కూడా ఈ కుప్పం నియోజకవర్గ ప్రజలకి మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటూ, రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ పరంగా ఇండస్ట్రీస్ కానీ, కంపెనీలు కానీ, అలాగే మనకి ఆదాయం రెట్టింపు అయ్యే విధంగా పేదలకి వాళ్ళకి రాబోయే 5 సంవత్సరాలు ఆదాయం రెట్టింపు అయ్యే విధంగా కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారు పాడి పంటల విషయంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఏ ఏ కార్యక్రమాలు చేయాలనుకుంటారో అవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ మంచి మనసుతో, నిండు మనసుతో చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించాలని చెప్పనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.